Bahujan Democratic Student Federation Nizamabad జిల్లా సుభాష్ నగర్లో గల జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఒక ప్రత్యేక ప్రకటన విడుదల చేయటం జరిగింది. ఈ సందర్భంగా బహుజన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు సంజయ్ తల్లారే మాట్లాడుతూ, రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లకు ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. వాటి అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తోడ్పడాలని, సంక్షేమ హాస్టల్లో నెలకొన్న సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని అన్నారు. సంక్షేమ హాస్టల్లోని విద్యార్థులకు పౌష్టికమైన భోజనాన్ని అందించాలని, పేద విద్యార్థులకు విద్యతో పాటు వసతి భోజనం అందించాలని ఉద్దేశంతో ఏర్పాటు చేసిన సంక్షేమ వసతి గృహాలు, గురుకులాలు, ఆశ్రమ పాఠశాలలో, కస్తూర్బా గాంధీ పాఠశాలలో సమస్యలను నిలయంగా మారాయని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తామని చెబుతున్న క్షేత్ర స్థాయిలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని, వసతి గృహాల్లో కనీస సౌకర్యాలు కల్పించడంతో ప్రభుత్వాలు అలసత్వం వహిస్తున్నాయని అన్నారు. దశాబ్దాలుగా సంక్షేమ వసతి గృహాల్లో పరిస్థితులు మెరుగుపడకపోగా పాలకులు చిన్నచూపు కారణంగా దిగజారుతున్నాయని, గత తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ప్రత్యేకంగా గురుకులాల విద్యాలయాలు ఏర్పాటు చేయడంతో పాటు కొత్త సంక్షేమ వసతి గృహాలు మంజూరు చేసినప్పటికీ వాటి సౌకర్యాలు లేక చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సంక్షేమ హాస్టళ్లకు ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికే సంక్షేమ హాస్టళ్లకు రావాల్సినటువంటి జూన్ నుంచి ఇప్పటి వరకు సుమారు ఆరు నెలల పాటు బిల్స్ రావాల్సి ఉందని, వాటిని కూడా వెంటనే విడుదల చేయాలని, హాస్టల్ వార్డెన్ల బాధలు తట్టుకోలేక అప్పుల పాలు అవుతున్నారని, వెంటనే వారిని కూడా ఆదుకోవాల్సి.